యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో శ్రమకు బాధకు ముగింపు అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారము, అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు, బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడను. ఒకనాడు మనందరికీ ఆ నిత్యరాజ్యంలో మన నీతిసురుడైన యేసుక్రీస్తు సౌందర్యమైన ముఖదర్శనం చూడగలమనే నిరీక్షణ ఉంది. ఈ నిరీక్షణ కేవలం నైరూప్య భావన మాత్రమే కాదు, ఈరోజు మనం మన జీవితాల్లో అనుభవించగల సజీవ వాస్తవికత అని గ్రహించాలి. మన యేసుక్రీస్తునందు విశ్వాసముంచినప్పుడు మనం పొందుకునే బహుమానం నిత్యజీవం. అంతేకాదు, ఆ నిత్యరాజ్యంలో ఇక ఎన్నడూ శ్రమ, బాధ, మరణం ఉండదనే వాగ్దానం కూడా పొందుకున్నాము. ఆ రాజ్యంలో మన యేసయ్యను అధికమైన నిత్య మహిమలో, పరిపూర్ణమైన ప్రేమ, కృప మరియు దయలో ఆయనను వీక్షించగలము. అవును, పరలోకంలో మనం పొందుకోబోయే నిరీక్షణ ఎట్టిదో ఈరోజే మన దైనందిన జీవితంలో ఆ నిరీక్షణను అనుభవించవచ్చండి. మనం ప్రార్థన చేసినప్పుడు, బైబిల్ చదివినప్పుడు, ఆరాధించేటప్పుడు మనం యేసుక్రీస్తు యొక్క మహిమను వ్యక్తిగతంగా అనుభవించవచ్చు. మనం ఆయన వెతుకుతున్నప్పుడు ఆయనను గూర్చి మరింత తెలుసుకుంటాము మరియు ఆయన మనకు వాగ్దానం చేసిన సమృద్ధి గల జీవితాన్ని కూడా అనుభవిస్తాము. ఈరోజు యేసుక్రీస్తుపై మన కళ్ళను నిలిపి మహిమలో ఆయనను చూసే రోజు కోసం ఎదురు చూద్దాం. మనం ఆయన వెతుకుతున్నప్పుడు ఆయన తనను తాను వెల్లడిస్తాడని విశ్వసిస్తూ మన దైనందిన జీవితంలో ఆయన మహిమను అనుభవించడానికి కూడా ప్రయత్నిస్తాము. మన నిరీక్షణ కేవలం ఈ జీవితానికి మాత్రమే కాదు, మన రారాజు సన్నిధిలో ఆయనతో శాశ్వతంగా ఉండాలని కోరుకుందాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.